ఆలోచించండి, స్వాగతించండి. మన ఊరు మనబడి. తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, ఒక్క క్షణం ఆలోచించండి. విద్యను మించిన శక్తివంతమైన ఆయుధం ఈ విశ్వంలోనే లేదు.
అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకత పెంచుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది.
పూర్వం నుండి మన ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే ఐఏఎస్, ఐపీఎస్లుగా ఎదిగారు. అంతేకాకుండా ప్రతి రంగంలో దేశ విదేశాలలో ఉన్నత పదవులతో రాణిస్తున్నారు.
పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
గ్రామంలోని ప్రతి విద్యార్థిని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిద్దాం. ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం తీసుకువద్దాం.
అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ప్రభుత్వ పాఠశాలల ప్రత్యేకతలు: ఆహ్లాదకరమైన మరియు విశాలమైన పాఠశాల వాతావరణం, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే సిసిఈ పద్ధతిలో విద్యా బోధన, ఎలాంటి ఫీజులు లేకుండా గుణాత్మకమైన విద్యను అందించుట, సిబిఎస్ఈ విద్యా విధానం, ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన, వెనుకబడిన ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపబడును.
మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
2016-2017 విద్యా సంవత్సరం నుండి ప్రతి పాఠశాలలో కంప్యూటర్ ద్వారా విద్యా బోధన, ప్రతి విద్యార్థికి పాఠ్య పుస్తకాలు ఉచితంగా అందించబడును. ప్రతి సంవత్సరం 2 జతల స్కూల్ యూనిఫామ్స్ ఉచితంగా ఇవ్వబడును. ప్రతి సంవత్సరానికి 2 సార్లు వైద్య పరీక్షలు నిర్వహించబడును.
మధ్యాహ్నం భోజనం పెట్టి స్కాలర్షిప్పులు అందిస్తూ సంవత్సరానికి 2 జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది.
విద్యార్థులందరికీ ప్రతిరోజు రుచికరమైన మధ్యాహ్న భోజనం అందించబడును.
వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ఆలోచించండి తల్లిదండ్రులారా, బట్టి పద్ధతి వద్దు, సమగ్ర విద్య ముద్దు. ప్రభుత్వ బడికి పంపిద్దాం, స్వేచ్ఛగా ఎదుగనిద్దాం. మీ పిల్లలను ప్రభుత్వ బడి వరకు నడిపిస్తే బడి జీవితాంతం నడిపిస్తుంది. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి, వారి బంగారు భవిష్యత్తుకు బంగారు బాటలు వేయండి.
ఫీజుల మోతతో, ర్యాంకుల వాతతో బాల్యం బలి కావద్దంటూ తల్లి ఒడి లాంటి మన ఊరి పగటి బడే మన నేస్తమని, పగటి బడే మన నేస్తమని, పగటి బడే మన నేస్తమని విశాలమైన తరగతి గదు.
ఆలోచించండి, స్వాగతించండి, మన ఊరు మన బడి.
అన్ని వసతులుంటాయి, అన్ని వసతులుంటాయి. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
తల్లిదండ్రులారా, గ్రామ ప్రజలారా, ఒక్క క్షణం ఆలోచించండి. విద్యను మించిన శక్తివంతమైన ఆయుధం ఈ విశ్వంలోనే లేనే లేదు.